అందరికీ నమస్కారం. ముందుగా సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు కేవీ సత్యనారాయణ, ముఖ్య కార్యనిర్వహణాధికారిగా తొర్రేడు పిఎస్సిఎస్తో పనిచేస్తున్నాను. అలాగే మన east Godavari PACS employees union అధ్యక్షుడిగా కూడా పనిచేస్తున్నాను. ప్రస్తుతం మా సంఘము సుమారు 50 లక్షల రూపాయల లాభంతో పనిచేస్తున్నది. ఈ సంవత్సరం 24-25లో సభ్యులకు 36 కోట్ల రూపాయల వరకు రుణాలు అందించాము. అలాగే డిపాజిట్స్ కూడా 4,59,00,000 సేకరించున్నాము. మా సంఘం కూడా కొత్తగా వ్యాపార అభివృద్ధిలో భాగంగా టాటా క్రోమా డీలర్షిప్ తీసుకుని ఎలక్ట్రానిక్ అండ్ ఎలక్ట్రానిక్స్ గూడ్స్ కూడా మేము సొసైటీ ద్వారా సేల్స్ చేయించున్నాము. క్రోమా షోరూమ్ కన్నా తక్కువ ధరలో మా దగ్గర లభించును. ఈ అవకాశం సభ్యులందరూ వినియోగించవలసిందిగా కోరుచున్నాము. అలాగే రైతులకు ఎరువులు కూడా సకాలంలో అందిస్తూ వారికి కూడా మన్ననలు పొందుతున్నాము. ప్రస్తుతం యూరియా కొంచెం ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నా కూడా రైతులకు ఏ ఇబ్బంది లేకుండా మేము సకాలంలో ఎరువులు సప్లై చేసి ఉన్నాము, చేస్తున్నాము కూడా. అలాగే ఇప్పుడు కొత్తగా ఈ సంఘాలన్నీ అభివృద్ధి చేయడానికి కూటమి ప్రభుత్వం కొన్ని సన్నాహాలు చేస్తున్నది. ఆల్రెడీ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నాబార్డు జాయింట్గా సంఘాలన్నీ కూడా మన రాష్ట్రంలో కంప్యూటీకరణ చేయడం పూర్తయినది. మొత్తం మన రాష్ట్రంలో ఉన్న సొసైటీలన్నీ కూడా ఈప్యాక్స్గా మారి అభివృద్ధి చెందుతున్నాయి. ప్రస్తుతం అన్నీ కూడా ఎటువంటి పేపర్ వర్క్, మాన్యువల్ వర్క్ లేకుండా కేవలం కంప్యూటర్ మీద ఆన్లైన్ రిసిప్ట్స్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసి దేశంలోనే మొట్టమొదటిగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందున్నది. ఈ విధంగా చేయడానికి పూర్తిగా మన సహకార శాఖ కమిషనర్ గారు అహ్మద్ బాబు గారు చాలా విశేష కృషి చేసి మనందరికీ హెల్ప్ చేశారని ఆయన ముందుగా మన అహ్మద్ బాబు గారికి మా యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర భాగంలో భాగంగా క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాలు చేపడుతూ అలాగే పచ్చదనం పెంచుటకు మన సంఘం ద్వారా రైతులకు రకరకాల మొక్కలు పంపిణీ చేసి ఉన్నాము. అది మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగి ఉన్నది. మా సంఘం ద్వారా ఈ సంవత్సరం ఆగస్టు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా హై స్కూల్ విద్యార్థులకు 30 మంది స్కౌట్ విద్యార్థులకు యూనిఫారం ఇవ్వడం జరిగింది. అలాగే మురికి నీరు నిర్వహణపై వాళ్ళ ఎస్ఐ రేటింగ్ కండక్ట్ చేసి జూనియర్ విభాగం అలాగే సీనియర్ విభాగంలో కూడా వారికి కూడా మన సొసైటీ తరఫున బహుమతులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించడం జరిగింది. ఇంకా ముందు ముందు మన హై స్కూల్ విద్యార్థులు కానీ ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థులు కానీ మన సంఘం ద్వారా కొన్ని సహాయాలు చేస్తామని మా అధ్యక్షుల వారు కూడా తెలిపి ఉన్నారు.